Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్ర నేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పార్టీ మీటింగ్ అయిపోయిన తర్వాత తనకు ఎటువంటి సెక్యూరిటీ అవసరం లేదు అని చెప్పి ఫేస్కి మాస్క్ పెట్టుకుని రేవంత్ ఇంటికి వచ్చాడు డైరెక్ట్గా. అప్పటికే టైం తొమ్మిది గంటలు కొట్టింది. రాజేంద్ర ఇంటి లోపలికి ఎంటర్ అవుతూ ఉన్న సమయంలోనే రేవంత్ రేవతి ఇద్దరు భోజనం చేస్తూ కనిపించారు. ఏవండి, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, కాదు అనరు కదా అని రేవతి తన భర్తకు భోజనం వడ్డిస్తూ అడిగింది. ఏంటో అడగబోయి అని నవ్వుతూ ఆమె వైపు తిరిగి అన్నారు. అది ఏం లేదు, సంధ్యకి ఇప్పుడు ఏడో నెల కదా, మొన్న హాస్పిటల్లో చూశాను, బొద్దుగా బాగుంది. తనకి ముందు వెనక ఎవరున్నారు, మనమే కదా. ఇప్పుడు తనకి శ్రీమంతం చేస్తే బాగుంటుందేమో అని నా ఫీలింగ్. నాకు ఒక్క కూతురే కాదు, రెండో కూతురు కూడా ఉంది అనుకుంటాను. లేకపోతే తొమ్మిదో నెలలో శ్రీమంతం చేస్తే బెస్ట్ అంటారా అని అడిగింది. ఈ విషయాలన్నిటి గురించి నన్ను అడిగితే నేనేం చెప్తాను, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. అలానే దాక్షాయినిని కూడా ఒక మాట అడుగు, తను ఏం చెప్తుందో. ఏడో నెలలో చేస్తే బెస్ట్ లేదంటే తొమ్మిదో నెలలో చేస్తే బెస్ట్ అని అనుకుంటారు, మీరేం ఆలోచించుకోండి అని అన్నాడు. సరే అలాగే, రేపు ఉదయమే ఫోన్ చేసి మాట్లాడతాను అని ఆమె అంటూ ఉన్నప్పుడే గుమ్మంలో ఉన్న రాజేంద్ర కనిపించటంతో, అన్నయ్య గారు మీరు ఎప్పుడు వచ్చారు అని తినటానికి కూర్చుంటున్నది కూడా లేచి గుమ్మం దగ్గరకు వచ్చింది. వాళ్ళ మాటలు లైట్గా వినపడి సంధ్యకు శ్రీమంతం జరిగిన విషయం వాళ్లకు తెలియదు అని క్లియర్గా రాజేంద్రకు అర్థమైపోవటంతో నార్మల్గా పెదవుల మీద చిరునవ్వు తెప్పించుకుంటూ, అది ఏమీ లేదు, ఇటువైపుగా వెళ్తుంటే మీ ఇల్లు ఇక్కడే కదా, ఒకసారి మిమ్మల్ని కలిసి వెళ్దాం అని వచ్చాను అంతే అని అంటూ ఇంటి లోపలికి వచ్చాడు. రేవంత్ భోజనం దగ్గర నుంచి పైకి లెగుస్తుంటే, తినేటప్పుడు మధ్యలో లేవకూడదు, మీరు కూర్చోండి, అన్నయ్య గారు కూడా వచ్చి తింటారు అని రేవతి అన్నది. లేదులే, నేను ఇంటికి వెళ్ళాలి, జస్ట్ మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చాను అని అంటుంటే, సరే ఎలాగో వచ్చారు కదా, జ్యూస్ అయినా తీసుకోండి అని హడావుడిగా ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ తీసి రాజేంద్రకు ఇచ్చింది రేవతి. రాజేంద్ర ఆ జ్యూస్ తాగి, సరే వెళ్ళొస్తాను, ఒకసారి మీ కూతుర్ని చూడటానికి ఇంటికి రండి, మీరు ఇంటికి వచ్చి కూడా చాలా రోజులు అయినట్లు ఉంది కదా, అని ఏదో వాళ్ళతో మాట కలపాలి, అక్కడికి వచ్చినందుకు ఏదో ఒక మాట మాట్లాడాలి అని మనసులో అనుకుంటూ అడిగాడు అంతే. అవునన్నయ్య గారు, యష్మి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేదు. మేము కూడా తనని చూడటానికి రావాలి అనుకుంటున్నాం, కానీ కుదరటం లేదు. ఖచ్చితంగా మేము వస్తాం అని నవ్వుతూ చెప్పింది. అప్పుడే స్పీడ్గా రేవంత్ భోజనం చేసి రాజేంద్ర దగ్గరకు వచ్చి, ఈరోజు మీరు ఏదో మీటింగ్కి వెళ్ళారు అని న్యూస్ వచ్చింది అని అడిగాడు. హా అవును, తమిళనాడు వెళ్ళి వస్తున్నాను అని కాసేపు రాజకీయాల గురించి అలానే రేవంత్ హాస్పిటల్లో వర్క్ డ్యూటీ ఎలా ఉంది అని దాని గురించి మాట్లాడి ఇక రాజేంద్ర వెళ్ళిపోయాడు. రాజేంద్రకు ఏమీ అర్థం కాలేదు. ఇంటిలో శ్రీమంతం జరిగింది, కానీ వీళ్ళని పిలవకపోవటం ఏంటి? వీళ్ళేమో సంధ్య శ్రీమంతం గురించి మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ నన్ను చూసి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారా, లేకపోతే నిజంగానే మాట్లాడుకుంటున్నారా సంధ్య శ్రీమంతం గురించి అని ఆలోచిస్తూనే ఇంటికి వచ్చాడు. చాలా కోపంతో ఇంటికి వచ్చాడు రాజేంద్ర. కానీ తనలో ఉన్న కోపాన్ని మరింత పెంచడానికి అన్నట్లుగా ఇంట్లో తన కోసం కార్తీక్ ఎదురు చూస్తున్నాడు అని తెలియలేదు. ఆ కోపాన్ని ఎవరి మీద ప్రదర్శించాలో కూడా తెలియలేదు. ఎంత కోపంతో ఇంటికి వచ్చాడు. అదే కోపాన్ని మరింత ఎక్కువగా పెంచే విధంగా ఇంటిలోనికి ఎంటర్ అయిన వెంటనే తన ఎదురుగా కార్తీక్ కనిపించాడు. అప్పటి వరకు ఉన్న కోపం థర్మామీటర్లో చూపించటానికి అయినా ఉంటుంది. కోపాన్ని ఏ మీటర్తో కొలుస్తారో నాకు తెలియదు, అందుకే థర్మామీటర్ అని రాశాను, అడ్జస్ట్ అవ్వండి. కానీ కార్తీక్ని చూసిన వెంటనే అతనిలో ఉన్న కోపం మీ మీటర్ పగిలిపోయే విధంగా పెరిగిపోయింది. పళ్ళు బిగబట్టి పిడికిలి బిగించి కోపంగా కార్తీక్ వైపు చూశాడు. అదే కోపంతో ఆవేశంతో నాలుగడుగుల్లో కార్తీక్ ముందుకు వచ్చి అతని షర్ట్ కాలర్ పట్టుకున్నాడు. కానీ కార్తీక్ మాత్రం ఎదురుగా ఉన్న రాజేంద్రను ఏమాత్రం లెక్క చేయనట్లుగా కేర్లెస్గా ఒక్క లుక్ ఇచ్చాడు. అతని చూపులు రాజేంద్రకు ఏమీ అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి కార్తీక్ వైపే చూస్తున్నాడు. అప్పుడే ఏం చేస్తున్నారు నాన్న అక్కడ అంటూ రుద్ర ఎంటర్ అయ్యాడు. అప్పటి వరకు కోపంతో ఊగిపోతూ ఉన్న రాజేంద్ర తన కోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకుని ఉరిమే చూపులని కార్తీక్కి మాత్రమే అప్పజెప్పి చాలా కూల్గా ఉండటానికి ప్రయత్నిస్తూ రుద్ర వైపు తిరిగి, అది ఏం లేదురా, కార్తీక్కి హెల్త్ బాగోలేదు కదా అని న్యూస్లో వచ్చింది కదా, ఒక్కసారిగా ఇక్కడ చూసేసరికి ఏం జరిగిందో అని అడుగుదామని దగ్గరకు వచ్చాను అంతే. ఇప్పటి వరకు మన ఇంటిలో కూడా లేడు, ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడ ఉన్నాడో ఏం జరిగిందో ఏమీ తెలియదు కదా, అవన్నీ తెలుసుకుందాం అని అంతే అని అప్పటి వరకు కార్తీక్ షర్ట్ కాలర్ పట్టుకున్నవాడు కాస్త ఆ కాలర్ని లూజ్ చేస్తూ అన్నాడు రాజేంద్ర.
అవునా, మరేంటి మీరు వచ్చి రాగానే కార్తీక్ షర్ట్ కాలర్ పట్టుకున్నట్లుగా నాకు అనిపించింది. ఏం జరిగింది, నిజంగానే షర్ట్ కాలర్ పట్టుకున్నారా అని ఐబ్రో ఎగరేస్తూ అడిగాడు రుద్ర. రాజేంద్ర తడబడుతూ గుటకలు మింగుతూ అటువంటిది ఏమీ లేదు రుద్ర, ఏదో చిన్నప్పటి నుంచి మన దగ్గర పెరిగాడు కదా, ఆ ప్రేమ ఆప్యాయత కొద్దీ షర్టు మీద చేతిని వేశాను అంతే అని అతి కష్టంగా రాని నవ్వును పెదవుల మీదకు సాగదీస్తూ నవ్వుని రప్పిస్తూ చెప్పాడు. హో అవునా, సరే నేను మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. కార్తీక్కి ఇప్పుడే కదా అటాక్ జరిగింది, ఇప్పటి వరకు రెస్ట్ తీసుకుంటున్నాడు కాబట్టి కొన్ని రోజులు మీకు డ్రైవర్గా రాడు. మీరే ఇప్పటి వరకు ఏం చేశారో అలానే వెళ్ళండి అని మరొక బాంబు పేల్చాడు రుద్ర. ఏంటి అని గట్టిగా అరిచాడు రాజేంద్ర. అప్పటి వరకు ఎక్కడికి తప్పించుకుంటాడు ఈ కార్తీక్, ఖచ్చితంగా నాకు డ్రైవర్గా రావాల్సిందే కదా, ఈరోజు కాకపోతే రేపైనా సరే నా చేతిలో చావాల్సిందే, నా డ్రైవర్ నన్ను తప్పించుకుని ఎలా వెళ్ళగలడు అని అనుకుంటున్నవాడు రుద్ర మాటలు విని ఏం రియాక్షన్ ఇవ్వాలో కూడా అర్థం కాక బ్లాంక్ ఫేస్తో తను లేకపోతే నాకు డ్రైవర్గా ఎవరు ఉంటాడు అని రుద్ర వైపు చూస్తూ అడిగాడు. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు, పాపం ఇప్పుడే కదా కార్తీక్ అంత ప్రమాదం నుంచి బయటకు వచ్చింది, మన దగ్గర పెరిగినవాడు అప్పుడే డ్యూటీ అంటే కష్టం కదా, కొన్ని రోజులు కార్తీక్కి రెస్ట్ ఇవ్వండి అని చెప్పటంతో రాజేంద్ర అతి కష్టంగా సరే అన్నట్లుగా తల ఊపి కార్తీక్ని కోపంగా చూస్తూ తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. శ్రీమంతం జరిగిన విషయం గురించి కూడా అడగాలి అనుకున్నాడు, కానీ కార్తీక్ని చూడటంతో ఆ విషయం మర్చిపోయాడు. అప్పుడు రూమ్ బయటే ఉన్న దాక్షాయిని రాజేంద్ర కోపాన్ని నవ్వుతూ చూసింది. రాజేంద్ర రూమ్లోనికి వెళుతూ దాక్షాయిని చూసి పళ్ళు నూరుతూ ఏమీ చెయ్యలేకపోతున్నాను అని అసహనంగా అప్పుడు తన రూమ్లోనికి అడుగుపెట్టాడు. దాక్షాయిని కార్తీక్ దగ్గరకు వచ్చి, కార్తీక్ ఎందుకైనా మంచిది, కొన్ని రోజులు రాజేంద్రకు కనపడకుండా దూరంగా ఉండు, లేదంటే నీ ఇంట్లోనే ఉండు, అప్పుడే నువ్వు సేఫ్గా ఉండగలుగుతావు. ఒకవేళ నువ్వు ఏమరపాటుగా ఉన్నా నీ దగ్గరకు వచ్చినా సరే వెంటనే నాకు కానీ రుద్రకి కానీ మెసేజ్ చేయి, రాజేంద్ర నిన్ను సింపుల్గా వదిలిపెట్టడు అని చెప్పటంతో సరే మేడం అని అన్నాడు కార్తీక్. యష్మి బాబుని తన మీద పడుకోబెట్టుకొని, ఒరే మీ నాన్న పూర్తి పేరంట నీకు తెలుసా అని అడుగుతూ, తెలిసినా నువ్వు ఎలా చెప్తావులే, నాకేమో తెలియదు, రుద్ర అంటే కాదు ఇంకా పేరు ఉంది అని నీర సంధ్య చెప్పింది, ఇప్పుడు రుద్ర పూర్తి పేరు ఏంటి అని నీరసంగా తన కొడుకుతో మాటలు చెబుతూ నిద్రపుచ్చుతుంది. ఆ మాటలు అన్నీ వింటూ రూమ్లోనికి వచ్చిన రుద్ర, ఏంటి మేడం గారు కొడుకుతో ఏదో మాట్లాడుతున్నారు, ఏంటి విషయం అని తన షర్టు బటన్స్ తీస్తూ అడిగాడు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.